2024 సార్వత్రిక ఎన్నికలు జరిగిన అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన నిమిత్తం లండన్కు వెళ్లిన సంగతి తెలిసిందే. ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ లండన్ పర్యటనను ముగించుకొని ఈరోజు తెల్లవారుజామున సుమారు 4 గంటల ప్రాంతంలో లండన్కి సంబంధించిన పర్యటన ముగించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో గన్నవరంలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విదేశీ పర్యటన ముగించుకొని స్వదేశానికి తిరిగి వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలువురు ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇరువురు ఎమ్మెల్సీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఈరోజు 2వ తేదీ, మరొక 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తమ ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే 2024 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేశారో ఆ అభ్యర్థులందరికీ తమ క్యాడర్కు దిశానిర్దేశం చేయనున్నట్లు సమాచారం.